Hi hello welcome back to my channel My Preparation. ఈ టాపిక్ వచ్చేసి ఇది group three syllabus discuss చేస్తున్నాను. ప్రజెంట్ ఇప్పుడున్న టైంలో ఇప్పటి నుంచి స్టార్ట్ చేసిన group three crack చేయగలమా? ఫస్ట్ సిలబస్ చూద్దాము. ఇది వచ్చేసి పేపర్ వన్. పేపర్ వన్లో first current affairs, international relations, general science, environment and disaster management. ఇది వచ్చేసి geography, world, Telangana and India. ఇది వచ్చేసి ఇండియన్ హిస్టరీ అండ్ కల్చర్. ఇది వచ్చేసి తెలంగాణ కల్చర్. ఇది వచ్చేసి తెలంగాణ స్టేట్ పాలసీస్. ఇది వచ్చేసి సోషల్ ఇష్యూస్. ఇది వచ్చేసి రీజనింగ్. ఇది వచ్చేసి బేసిక్ ఇంగ్లీష్. మొత్తం లెవెన్ పాయింట్స్ ఉన్నాయి పేపర్ వన్లో. ఇది పేపర్ టూలో వచ్చేసి త్రీ పార్ట్స్ ఉంటాయి. పార్ట్ వన్ వచ్చేసి తెలంగాణ హిస్టరీ. తెలంగాణ హిస్టరీలో మళ్ళీ ఫైవ్ పార్ట్స్ చూడండి. శాతవాహన, ఇక్ష్వాకులు, విష్ణుకుండినులు, ముదిగొండ, వేములవాడ చాళుక్యులు, నెక్స్ట్ వచ్చేసి కాకతీయులు, అసఫ్ జాహీలు, కుతుబ్ షాహీలు. ఇది వచ్చేసి తెలంగాణ ఆర్య సమాజం, ఆంధ్ర మహి ఆంధ్ర మహాసభలు. ఇవన్నీ వచ్చేసి ఇది వచ్చేసి లైట్గా మూమెంట్ ఉంటుంది, మూమెంట్ యాడ్ అవుతుంది, టెన్ మార్క్స్కి వస్తుంది ఇది. నెక్స్ట్ పార్ట్ టూ వచ్చేసి పాలిటీ. నేను డీప్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదనుకుంటా, సిలబస్ అందరికీ తెలిసే ఉంటుంది. Preamble, nature and salient features, fundamental rights, D P S Ps, fundamental duties. చూడండి, కేంద్ర రాష్ట్ర సంబంధాలు, రాష్ట్రపతి, ప్రైమ్ మినిస్టర్, మంత్రిమండలి and chief minister, governor, Indian constitution, రాజ్యాంగ సవరణలు అండ్ పద్ధతులు. ఇది డెబ్బై మూడు డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణలు. ఇది వచ్చేసి ఎన్నికల యంత్రాంగం గురించి. నెక్స్ట్ వచ్చేసి పార్ట్ త్రీలో సొసైటీ ఉంటుంది. తెలుగులో చూద్దాము.
ఇందులో వచ్చేసి ఫైవ్ యూనిట్స్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి భారతీయ సమాజ నిర్మాణం, సెకండ్ యూనిట్ వచ్చేసి సామాజిక సమస్యలు, థర్డ్ యూనిట్ వచ్చేసి సామాజిక ఉద్యమాలు, ఫోర్త్ యూనిట్ యూనిట్ వచ్చేసి సామాజిక విధానాలు, ఫిఫ్త్ యూనిట్ వచ్చేసి తెలంగాణలో సమాజం. నెక్స్ట్ వచ్చేసి ఎకానమీ పేపర్ త్రీ. దీంట్లో three parts, Indian economy, Telangana economy, ఇంకొకటి థర్డ్ పార్ట్ వచ్చేసి అభివృద్ధి మరియు సమస్యలు. ఇవి వచ్చేసి టోటల్గా త్రీ పేపర్స్. ఒకసారి చూద్దాము మనకున్న టైం ఎంత, మనం ప్రిపేర్ కావచ్చు అనేసి. ఇంకొకటి మర్చిపోయాము ఇక్కడ. ఓకే, ఇది వచ్చేసి రఫ్గా చెప్తున్నాను, నా స్ట్రాటజీ ప్రిపేర్ కావాలని ఏం లేదు, ఇది మీ ఇష్టం. పేపర్ వన్లో వచ్చేసి geography, Telangana and Indian history, reasoning, current affairs, science. Paper టూలో వచ్చేసి Telangana history, polity, society. Paper త్రీలో వచ్చేసి ఎకానమీ. ఫస్ట్ పేపర్ టూ నుంచి స్టార్ట్ చేయండి. మనకు వచ్చేసి ఇప్పుడు స్టార్ట్ చేసిన, ఈ మంత్ స్టార్ట్ చేసిన గ్రూప్ త్రీకి మనకున్న టైం వచ్చేసి వన్ సెవెంటీ డేస్. నవంబర్లో ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి వన్ సెవెంటీ డేస్ ఉన్న టార్గెట్ మనకి. మేలో twenty days, June thirty, July thirty, August thirty, September thirty, October thirty. So జాగ్రఫీకి వచ్చేసి ఒక టెన్ డేస్ వేసుకోండి. ఇండియన్ అండ్ తెలంగాణ హిస్టరీ కల్చర్కి ఒక ట్వంటీ డేస్, రీజనింగ్ వచ్చేసి కరెంట్ అఫైర్స్ వచ్చేసి డైలీ ఒక వన్ అవర్ అట్లా ప్రాక్టీస్ చేసుకోండి. ఫస్ట్ మనం పేపర్ టూ నుంచి స్టార్ట్ చేయాలి. ఫస్ట్ పాలిటీ కంప్లీట్ చేయండి, ఒక ట్వంటీ డేస్ పడుతుంది నాకు తెలిసి అయితే. నెక్స్ట్ సొసైటీ కంప్లీట్ చేయండి, ఒక ట్వంటీ డేస్ పడుతుంది. నెక్స్ట్ తెలంగాణ హిస్టరీ కంప్లీట్ చేసుకోండి, ఒక టెన్ డేస్ వరకు పడుతుంది. Then మీకు పేపర్ త్రీ అండ్ పేపర్ త్రీలో వీక్ ఉన్నారు అనుకుంటే నెక్స్ట్ నెక్స్ట్ పేపర్ త్రీకి వెళ్ళండి. పేపర్ త్రీ కంప్లీట్ చేసిన తర్వాత పేపర్ వన్కి రండి. లేదు నేను పేపర్ త్రీ కూడా ఈజీగానే క్రాక్ చే ప్రిపేర్ కాగలుగుతాను అనుకుంటే పేపర్ వన్ ప్రిపేర్ అయిన తర్వాత పేపర్ త్రీకి వెళ్ళండి.
ఫస్ట్ వచ్చేసి జియోగ్రఫీ, ఇది వచ్చేసి India and Telangana history and culture, reasoning ఇవి ఒక టెన్ డేస్, ఇది ఒక టెన్ టు ట్వంటీ డేస్, ఇది వచ్చేసి డైలీ, ఇది సైన్స్కి ఒక ట్వంటీ టెన్ డేస్, మొత్తం మనకి హండ్రెడ్ డేస్లో అయిపోయేలా చూసుకోండి. హండ్రెడ్ డేస్ పడుతుంది కంపల్ ఒక మినిమం హండ్రెడ్ డేస్ పడుతుంది ఈ టోటల్ సిలబస్ కంప్లీట్ చేయడానికి. ఈ హండ్రెడ్ డేస్లోనే మనకు మొత్తం వస్తుందా అంటే మొత్తం ఏం రాదు. Next thirty days revision revision చేసుకోండి. First revision, second thirty days second revision చేసుకోండి. అప్పుడు మనకు సబ్జెక్ట్ టోటల్గా మనం కంప్లీట్ చేయగలుగుతాము. రివిజన్ చేసినప్పుడు మనం సబ్జెక్ట్ కంప్లీట్ చేసినట్టు. హండ్రెడ్ డేస్లో వచ్చేసి ఏంటంటే what is what అనేది తెలుస్తుంది మనకి. నోట్స్ రాసుకోవడం, క్లాసెస్ వినడం, నోట్స్ రాసుకోవడం అనేది తెలుస్తుంది. ఖచ్చితంగా క్రాక్ చేయొచ్చు ఇప్పుడున్న టైంలో. ఇప్పుడు స్టార్ట్ చేసిన group three ఖచ్చితంగా క్రాక్ చేయొచ్చు. Daily current affairs current affairs అయితే ప్రిపేర్ అవ్వండి. రీజనింగ్ ఒక వన్ అవర్ ప్రిపేర్ అవ్వండి. ఫస్ట్ పేపర్ టూ అయితే కంప్లీట్ చేసుకోండి. ఈ పాలిటీ వచ్చేసి చాలా అంటే చాలా టైం టేకింగ్ తీసుకుంటుంది. ఫస్ట్ పేపర్ టూ కంప్లీట్ చేసుకోండి, తర్వాత పేపర్ వన్కి రండి, తర్వాత పేపర్ త్రీకి వెళ్ళండి. లేకపోతే పేపర్ టూ అయిపోయిన తర్వాత paper three or paper one. ఇవైతే మెయిన్గా ఇదంతా కంప్లీట్ చేసినామంటే ఆల్మోస్ట్ మనకి నైంటీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ అయినట్టే. ఇంకొకటి వచ్చేసి ఇంగ్లీష్ ఉంటుంది, ఇంకొకటి ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ ఉంటుంది. అదొక డైలీ డైలీ కరెంట్ అఫైర్స్లో నాకు తెలిసి మనం కరెంట్ అఫైర్స్ ఎలాగో వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ చదువుతాం కాబట్టి దాంట్లోనే ఇది కవర్ అయిపోతుంది. ఇంటర్నేషనల్ రిలేషన్ రిలేషన్స్ కూడా కవర్ అయిపోతుంది. ఖచ్చితంగా ఇప్పుడున్న టైంలో మనం ఇప్పుడు ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా కూడా గ్రూప్ త్రీని ఈజీగా క్రాక్ చేయొచ్చు. Thank you.